నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజకీయ ప్రముఖులకు వివిధ రూపాల్లో ప్రమాదం పొంచి ఉందనేది మనకు అందుతున్న సమాచారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి వివిధ రూపాల్లో దేశ విదేశాల్లో కానీ ఇతర ప్రాంతాల నుండి ప్రాణానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందనేది కేంద్ర నిఘా సంస్థలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అత్యవసరంగా ఒక నిర్ణయం తీసుకున్నారని చెప్పి మనకు అందుతున్న సమాచారం. మరి దాదాపుగా 18 మందితో నేషనల్ సెక్యూరిటీ టీముని, స్పెషల్ కమాండర్స్ని పవన్ కళ్యాణ్ గారికి బందోబస్తుగా సెక్యూరిటీ, భారీ సెక్యూరిటీ పెంచే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా కూడా మనకు అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో 2024 ఎన్నికల్లో చాలా కీలకంగా మారారు. మరి కూటమి అధికారంలో రావడానికి ఏపీలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర సుస్పష్టంగా కనిపించింది. ఈ నేపథ్యంలోనే రాజకీయాల పరంగా మరి ప్రత్యర్థులు మరి అధికారం కోసం రకరకాలుగా పన్నాగాలు పనడం అనేది రాజకీయాల్లో సహజంగా జరుగుతుంటుంది. కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు టార్గెటెడ్గా పవన్ కళ్యాణ్ గారు ఇతర రాజకీయ పార్టీలకి టార్గెట్గా ఉన్నారని కూడా ఇప్పటికే రకరకాల చర్చలు నడుస్తున్నాయి. మరి ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారికి మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఉప ముఖ్యమంత్రి హోదాలో కానీ, జనసేన పార్టీ అధినేతగా కానీ ఇతర జిల్లాలో పర్యటన చేస్తున్నారు. మరి ఇతర జిల్లాలకు వెళ్ళినప్పుడు అతనికి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండడానికి భారీ భద్రత, సెక్యూరిటీని కూడా పెంచాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో త్వరలో పవన్ కళ్యాణ్ గారికి పెద్ద ఎత్తున సెక్యూరిటీ టీం, కేంద్రం టీములు కూడా కమాండర్స్ రూపంలో వాళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ గారి చుట్టూ వలయంగా ఉండే అవకాశం ఉంది. మరి ఈ క్రమంలో మరి పవన్ కళ్యాణ్ గారికి అంత భారీ బందోబస్తు, అంత సెక్యూరిటీ పెట్టడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని రకరకాల రూపంలో ఉందనేది కేంద్ర నిఘా సంస్థలకు అందిన సమాచారం మేరకే ఇలాంటి సెక్యూరిటీ ఏర్పాటు చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. అయితే ప్రజలతో మమేకమయ్యే అవకాశం పవన్ కళ్యాణ్ గారికి ఉంటుందా లేదా, అది ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి? మరి అంత భారీ సెక్యూరిటీ అయితే ప్రజలు, అభిమానులు, పార్టీ జన సైనికులు మరి పవన్ కళ్యాణ్ గారితో సెకండ్ ఇవ్వాలన్నా లేదా దగ్గరికి వచ్చి మాట్లాడాలన్నా సాధ్యపడుతుందంటే కొంత సెక్యూరిటీ ఆస్పెక్ట్స్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని నేరుగా ప్రజలు కానీ జన సైనికులు కానీ దగ్గరగా కలిసే అవకాశాలు దాదాపుగా తగ్గిపోయే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తాయి. ఎందుకంటే అంత సెక్యూరిటీ పెట్టినప్పుడు ఎవరిని కూడా అంత దగ్గరగా వాళ్ళని తనిఖీ చేయకుండా కలవనిచ్చే అవకాశం ఏమాత్రం ఉండదు. కాబట్టి ఎక్కడ నుండి అంటే 2-3 రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆ నిఘా సంస్థలో సమాచారం మేరకు మరి కేంద్రం నుంచి పెద్ద ఎత్తున కమాండర్స్ టీంని పవన్ కళ్యాణ్ గారు పంపించి ఏర్పాటు చేయబోతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారి ఈ భారీ సెక్యూరిటీని తీసుకుంటారా తీసుకోరా, మరి తీసుకుంటే సెక్యూరిటీ పరంగా అవలంబించాల్సిన విధానాలు, మరి అంత భారీ సెక్యూరిటీ ఉన్నప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది, ప్రజల్ని కలవడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అంత సెక్యూరిటీ అవసరమా లేదా అనేది పవన్ కళ్యాణ్ గారు తేల్చుకుని కేంద్ర ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కేంద్ర ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా సెక్యూరిటీ ఆస్పెక్ట్స్లో మాత్రం తప్పనిసరిగా నిఘా సంస్థలు ఇచ్చిన అడ్వైజ్ మేరకు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి సెక్యూరిటీని మాత్రం పెంచే ఆలోచన ఉంది, పెంచడం ఖాయమనేది స్పష్టమవుతుంది. పెద్ద ఎత్తున 18 మంది సెక్యూరిటీ అంటే వలయంగానే ఉంటారు. అసలు పవన్ కళ్యాణ్ గారి చుట్టుపక్కల కనీసం మనిషి కూడా ఒక కనుచూపు మేరలంటే దగ్గరలో ఎవరు దగ్గరలో ఉండడానికి కూడా అవకాశం ఉండదు. అంత నేషనల్ సెక్యూరిటీ అంటే ఢిల్లీ లెవెల్లో ఉన్న కేంద్ర బృందాలు, టీములు, పోలీస్ టీములు ఎవరైతే స్పెషల్ టీములు ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ సెక్యూరిటీలు ఉంటారు. వారికి భాష సంబంధం ఉండదు. తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాదు, హిందీ ఇంగ్లీష్ మాట్లాడతారు. మరి వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు చుట్టూ పెట్టడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో తిరగాల్సిన పవన్ కళ్యాణ్ గారికి తెలుగు ప్రజలు ఆ హిందీ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది మధ్య కొంత అగాధం ఏర్పడే అవకాశం లేదు, అవకాశం లేకపోలేదు. కానీ ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి పవన్ కళ్యాణ్ గారి స్పందన ఏ విధంగా ఉంటుందో చూడాలి. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.